హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. మీకైతే ఈ చెట్టు గురించి చెప్దామనుకుంటున్నా. ఇది సాబ్దానా తయారయ్యే చెట్టు అండి. కింద దుంపలు ఉంటాయి. అది యూట్యూబ్లో కొట్టి చూస్తే తెలుస్తుందండి, కర్ర పెండలం అంటారు. ఇదైతే నేను అస్సాంలో మా సార్ ఫ్యామిలీని పెట్టినప్పుడు అక్కడ తమిళామె పైన కోటల్లో ఉండేది. అయితే నడుచుకుంటూ వాకింగ్కి వెళ్తుంటే ఈ చెట్టు చూపించి అక్క ఇది బాగా యూజ్ఫుల్ ఉంటుంది, ఈ గడ్డ మా సైడ్ అయితే బాగా పండిస్తారని చెప్తే అక్కడ నుండి అయితే తీసుకొచ్చినాం. ట్రైన్లో six days three days journey అండి. త్రీ డేస్ అయినా ఇట్లా మండలు అయితే విరిచి తీసుకొచ్చినాము. ఇట్లా విరిచి తీసుకొని ఇట్లా కట్టెలు అయితే ఇట్లా తీసుకొని వచ్చిన, ఒక టెన్ అట్లా తీసుకొని వచ్చిన. తీసుకొని వచ్చినాక త్రీ డేస్ జర్నీలో అయినా కానీ ఏం ఖరాబ్ కాకుండా అట్లా వీల్ బ్యాల్ వేసుకొని తీసుకొని వస్తే మళ్ళీ వచ్చినాక నాటితే వీటికైతే ఇగురు వచ్చి మంచిగా మొక్కలు వచ్చినాయి అండి. ఇది పెట్టంగానే తొందరగా ఏనుకుంటుంది. ఇదైతే ఇక దుంప తవ్వి చూద్దామండి. ఇక కింద ఉంటుంది, నాన్న తవ్వమంట. నాన్న ఇటు తీసుకురా. ఇక్కడ ఇక దుంప వచ్చినాక ఇట్లా పర్రి వస్తుంది చూడండి. ఇక ఇక్కడ దుంప ఉన్నది, ఇక ఇట్లా ఇట్లా పర్రి వచ్చింది చూడండి. ఇక ఇట్లా ఈ ఎండ్లోనైతే దుంప ఉన్నది. ఇప్పుడు మీకు తవ్వి ఇంటికైతే తీసుకెళ్దాం, చూపిస్తాను. నాన్న తవ్వమంట. నానైతే ఇక గడ్డ తవ్వుతుండు చూడండి. గడ్డ చాలా పెద్దగా వచ్చేసింది. అగో చాలా రోజులు అయ్యే తవ్వక. వీళ్ళైతే పట్టుపురుగు పండ్ల మీద పడి అసలు టైమే దొరకకుండా అయిపోయింది వీళ్ళకు. ఇక మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం, నాన్న గడ్డ ఊరినట్టుంది తవ్వమంటే ఇప్పుడైతే తవ్వుతుండు. చాలా ఇక ఎక్కువ ముదిరిపోయినట్టుంది, చూద్దాం. పక్కన లాతే కూడా ఉంటాయండి. ఒక పెద్దగా వచ్చేసింది గడ్డ చూడండి. ఇక చెట్టు మాత్రం మండలు పెట్టుకుంటూ ఉత్తగానే ఏనుకుంటుందండి. ఇదైతే తమిళనా తమిళనాడు కేరళ సైడ్ అయితే బాగా పండిస్తారు ఈ పంట. ఇక చూడండి ఫ్రెండ్స్, వన్ ఇయర్ అయింది తవ్వకు తవ్వకపోయేసరికి ఎంత దొడ్డు కూరిందో గడ్డ చూడండి. ఒకటే సైడ్ తవ్విండి ఇంకా నాన్న, ఇంకా అటు సైడ్ కూడా ఉన్నది, ఇగో ఇటు సైడ్ కూడా ఉన్నాయి. ఎంత పెద్దగా ఉంది, ఒక నాలుగైదు కిలో అవుతుంది నాన్న,
అయితే మూడు కిలోలు నాలుగు కిలోలు.
నాలుగు కిలో అవుతుందంట. ఇటు సైడ్ కూడా పర్రి వచ్చేసింది ఇదంతా. ఇగో చెట్టుకి ఇటు సైడ్ కూడా గడ్డలు ఉన్నాయి. ఇక మాకు అదైతే ఒక్కటే సరిపోతుందండి. ఇక కోసి ఉడకబెట్టేస్తాం కడిగి. చూడండి ఇక్కడ చంద్రపూర్ గ్రామంలో ఈ చెట్లు అయితే ఉన్నాయి. ఎవరికైనా ఫ్రీగా కావాలంటే తీసుకోండి దగ్గర ఉన్న వాళ్ళు అయితే. అయితే చిన్న చిన్న కొమ్మలు పెట్టడానికి మళ్ళీ అటు సైడ్కి పెట్టడానికి తీసుకెళ్తుండండి. ఇక అంత పెద్ద చెట్టు ఉన్నది, ఆయన చిన్న చిన్న మండలు పెట్టడానికి అటు అయితే తీసుకెళ్తుండు.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇదైతే సాబ్దానా చెట్టు, అది గడ్డ అండి. సాబ్దానా దీని నుంచి అయితే తయారవుతుంది. ఇందాక నాన్న తవ్విండు కదా ఫ్రెండ్స్, బావి దగ్గర అయితే చూపించినా కదా, ఇక ఇంటికైతే తీసుకొచ్చిన. ఇక మీకు చూపించడానికి కూడా మీ సాబ్దానా అయితే చూపిస్తున్నా. ఇక ఇదైతే మిషన్లలో ఫ్యాక్టరీలలో ఇది అయితే గడ్డని వేస్తే మొత్తం పిండిలాగా వేసి ఆ పిండి నుంచి అయితే ఇట్లా సాబ్దానా తయారవుతుందండి. ఇదైతే అస్సాం నుంచి తీసుకొచ్చిన. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే పొట్టు తీసుకోవాలి. ఇగో ఇట్లా ఇట్లా పొట్టు తీసుకొని ఇట్లా అయితే కడి చేసుకోవాలండి.
ఇట్లయితే పొట్టు తెచ్చుకోవాలి.
పీసులు పీసులు కడి చేసుకొని ఇక కడిగి అయితే ఉడకబెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
ఇక చెల్లె పాప కూడా మాట్లాడుతుందండి.
మేమైతే
ఇక చెల్లె పాపనైతే వచ్చిన మాటలతో అయితే మాట్లాడుతుంది. హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
బాయ్.
మాకు లైక్ ఇవ్వండి అని.